యెహోవా సన్నిధికి వెళ్ళినప్పుడు అవి అతని రొమ్మున ఉండునట్లు అహరోను యెహోవా సన్నిధిని తన రొమ్మున ఇశ్రాయేలు న్యాయ విధానములు నిత్యము భరించును.
అహరోను ప్రధాన యాజకునిగా ఇశ్రాయేలీల పన్నెండు గోత్రాల పేర్లని ఒక పలక మీద ఆరుగురి పేర్లు, మరొక పలక మీద ఆరుగురి పేర్లు, రత్నములతో పొదిగింపబడిన పేర్లను తన రొమ్మున మోస్తూ ఉండాలి. ఎప్పుడు కూడా దేవుని ఎదుట నిలబడినప్పుడెల్లా ఈ పేర్లని మోస్తూ ఉండాలి. అంటే దేవునికి ఈ పేర్లను గుర్తు చేయడము, దేవునికి ఈ పేర్లను జ్ఞాపకం చేస్తూ ఉండడం. నా స్వాస్థ్యం, నా స్వకీయ సంపాద్యం, నా జ్యేష్ఠ కుమారుడు అన్నారు కదా దేవుడు ఇశ్రాయేలు గురించి. అలాగా దేవుడు ఇష్టపడి చాలా ఆశతో ఈ రొమ్మున ఇశ్రాయేలీల పేర్లు ఉండాలి, ఇశ్రాయేలు అనే పేరు, ఆ గోత్రాలన్నిటి పేరు ఉండాలి అని దేవుడు చాలా ఆశపడి ఆ రూపించిన కట్టడ అన్నమాట అది. నాకెప్పుడు ఆ మాట కనపడుతుండాలి, నాకెప్పుడు ఆ పేరు కనపడుతుండాలి అని దేవుడు ఇష్టపడి నియమించిన కట్టడ అది. ప్రధాన యాజకుడు తన రొమ్మున న్యాయ విధాన పథకములో ఆ ఊరిముని తుమ్మిముని ప్లస్ ఇశ్రాయేలీల పేర్లని భరిస్తూ మోస్తూ ఉండాలి. సేమ్ అక్కడ ఎలాంటి కొత్త న్యాయ విధాన పథకము, రొమ్మున ఉండే న్యాయ విధాన పథకం అని ఆ సీల్ అనే వర్డ్ కనపడుతుందో the exact same కూడా అదే పదము పరమగీతం ఎనిమిదవ అధ్యాయం ఆరవ వచనంలో కనపడుతుంది. Set me as a seal on your heart. ఆ రోజున ప్రధాన యాజకుడు తన రొమ్మున ఇశ్రాయేలు పేర్లను భరించి మోసాడు కదా. నౌ నీవు నా పేరుని నీ హృదయము మీద ఒక ముద్రగా భరించాలి. మనం దాన్ని ఆలోచించినప్పుడు అదొక కమాండ్ లాగా ఉంటుంది. అదేంటి, దేవునికి మనము కమాండ్ ఇవ్వడం ఏంటి, నా పేరుని నువ్వు భరించాలని మనం చెప్పడం ఏంటి, దేవునికి మనం అలా చెప్పొచ్చా? అంతటి వారము మనం. ఎప్పుడు అలాంటి ఆలోచన వస్తుంది అని అంటే దేవుని హృదయము మన హృదయము ఏకమవ్వకుండా మనం విడివిడిగా ఉన్నప్పుడు వస్తుంది ఆ ఆలోచన. అయ్యో అదేంటి, దేవుని హృదయం మీద నా పేరేంటి, అయినా ఆయన దేవుడు కదా, అయినా ఆయన పరిశుద్ధుడు కదా. ప్రేమ యొక్క ప్రేమ నీ మీద వినియోగింపబడుతున్న ప్రేమ నీకు అర్థం కానప్పుడు నీకు దేవునికి మధ్య ఆ ఉండిన ఆ అన్యోన్యమైన సంబంధము సహవాసము అర్థం అవ్వదు.
ఆ అన్యోన్యత, ఆ ఇంటిమసీ అర్థం అవ్వదు మనకి. ఎప్పుడైతే మన పట్ల దేవుడు ఎంత ప్రేమ వినియోగించు వినియోగించాడో, ఎంత ప్రేమని దేవుడు నీ పట్ల వినియోగపరుస్తున్నాడో, స్తోత్రం చెప్తాం. దేవుడు నీ పట్ల ఎంత ప్రేమని వినియోగిస్తున్నాడో అది నువ్వు ఎదిగినప్పుడు, అలా గ్రహించేట్లు నీ హృదయము వెలిగింపబడినప్పుడు వెలిగింపబడినప్పుడు షూలమితిలాగా మనం కూడా అడుగుతాం, దేవా ఇంత ప్రేమ కనపరుస్తున్నావే, ఇంత ప్రేమ, ఇంత బలవంతమైన ప్రేమ కనపరుస్తున్నావే, ఇక నా పేరు నీ హృదయం మీద ఒక ముద్రగా పెట్టేసుకో. లాస్ ఏం లేదు, పోయేది ఏం లేదు. మరణం అంత బలవంతమైన ప్రేమ కనపరుస్తున్నావు కదా, ఇక నా పేరు నీ మీద, నీ భుజమునకు నామాక్షరంగా, నీ భుజానికి ఒక సీల్ లాగా, ఒక గుర్తు, ఒక ముద్ర లాగా, నీ హృదయము మీద ఒక గుర్తులాగా, ఒక ముద్రలాగా ఉంచుకొనడంలో తప్పేం లేదు. ప్లీజ్ నన్ను నీ హృదయం మీద ఒక ముద్రగా పెట్టుకోండి. పూర్వ రోజుల్లో రాజులు కానీ, రాణులు కానీ, రాజకుమారులు రాజకుమార్తెలు కానీ తమ ప్రేమ వ్యక్తం చేయడానికి లేదా తమ అధికారాన్ని ప్రజలకు కనబరచడానికి కానీ వాళ్ళ చేతికి ఉంగరము లేదా వారి హృదయం, వారి రొమ్మున ఒక హారం ఉంటుంది. ఆ హారాన్ని అందరూ అందరూ ధరించుకోగలిగే రోజులు కావాలి. అవి చాలా కాస్ట్లీ డేస్ ఆ రోజులో. బంగారం అంటే ఓ చాలా ఖరీదు. వెలగలిగిన రత్నాలు అని అంటే ఎక్కడో రాజుల దగ్గర, రాణుల దగ్గర, రాజకుమార్తెల దగ్గర, ప్రిన్సెస్ దగ్గరే కనపడతాయి, ఇంకెక్కడ కనపడవు. అందుకని ఈ హారం కానీ, రొమ్మున ఉండే హారం కానీ, లేదా ఒక ప్రత్యేకమైన ఉంగరం కానీ ఒక రాజు దగ్గర కనపడుతుంది, లేదా రాణుల దగ్గర కనపడుతుంది. ఇక సామాన్య ప్రజలకు అసలు అవి ఎలా ఉంటాయో కూడా తెలియదు. ఇక ఆ రాజు, మీకు జ్ఞాపకం ఉండే ఉంటది, ఎస్తేరు గ్రంథంలో చూస్తాం కదా, రాజు తన చేతికున్న ఉంగరాన్ని తీసి ఎవరికి ఇస్తాడు? పోయి తిరిగి మరలా మీకు ఒక చట్టం తిరగ రాసుకోండి అని ఎవరికి ఇస్తాడు? ఎస్తేరుకేనా? ఎంత మ్యాటర్ అయినా రాసుకోవచ్చు ఇంకా పేపర్లో, ఆ ఎంత మ్యాటర్ అయినా, ఎలాంటి మ్యాటర్ అయినా రాసుకోవచ్చు. అది రాసేసి రాజు ఉంగరాన్ని అట్లా ముద్రిస్తే ఇంకా అది రాజు శాసనం అన్నమాట. రాజు కూడా తిప్పివేయలేడు. అలాంటి అధికారం కలిగిన ఒక ముద్రగా నన్ను పెట్టేసుకుని హృదయం మీద, నా మీద దయ తలుచుతున్నట్లు కాదు, నా మీద నువ్వు జాలి పడుతున్నట్లు కాదు, నా మీద ఎక్కడ లేని సింపతి సానుభూతి చూపుతున్నట్లు కాదు. Put me as a seal.
As an official seal on your heart, అధికారపూర్వకమైన ముద్రగా నీ హృదయం మీద నన్నుంచు. యేసు ప్రభు వారి భూమి మీదకి శరీరధారిగా దిగివచ్చి ఆయన శిలువ మరణం పొందినప్పుడు ఆయన శిలువ శ్రమ ఎక్కడి నుండి ప్రారంభమైంది? నీకోసం నా కోసం రక్తం కార్చడానికి ఆయన తన శరీరమందు పడిన వేదన ఎక్కడి నుండి ప్రారంభమైంది? నీ కొరకు నా కొరకు ఆయన తగ్గించుకొని శిలువ మరణం పొందినంతగా తగ్గించుకొని సిలువ వేయబడినారు కదా, మరణ శిక్ష అనుభవించినారు కదా. అసలు ఆ భారం అంతా ఎక్కడ స్టార్ట్ అయింది? ఆ పెయిన్ అంతా ఎక్కడ స్టార్ట్ అయింది? ఆ నొప్పి, ఆ వేదన, ఆతురమైన వేదన ఎక్కడ స్టార్ట్ అయింది? ఆతురమైన వేదన, చెమట సహితము రక్త బిందువులుగా కారి కింద పడునంత ప్రేమ కనపరిచాడే, అది ఎక్కడ స్టార్ట్ అయింది? హృదయంలో నుండి స్టార్ట్ అయింది. హృదయం గుండెలో నుండే కదా అన్ని అవయవాలకు బ్లడ్ రక్తము పాస్ అవుతుంది. అయితే ఈ అన్ని నరాలలోనికి చర్మానికి కూడా రక్తము పాస్ అయ్యేటప్పుడు ఈ బ్లడ్ ఈ హృదయంలో నుండి పగులగొట్టబడి అది పోవలసిన వీల్లో నుండి కాక చింతిపడి పగిలిపోయి ఆ అంత ఒత్తిడికి గురైపోయిందంట ప్రభు ప్రభు హృదయం, ప్రభు గుండె, యేసు ప్రభు వారి గుండె అంత ఒత్తిడికి గురైంది. ఎంత పాప భారాన్ని నేను మోయటం ఏంటి అని కాదు, నీ మీద నా మీద కనుపరిచిన ప్రేమ అంత ఒత్తిడికి గురి చేసింది ఆయన్ని. ఆ ప్రేమ జస్ట్ పుట్టినది, ఆ ప్రేమ బయలుపడింది, పబ్లిక్ గా బయటపడింది. బయలుపడినది ఇక్కడ నుండి, హృదయంలో నుండి స్టార్ట్ అయింది. ఇక్కడ నుండి ఆ గెత్సెమనే తోటలో నుండి కారుతూనే ఉంది యేసు ప్రభు వారి రక్తం. నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తున్నానని చెప్పేంత వరకు అడుగడుగున అణువణువున బొట్టు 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 కారిపోతూనే ఉంది హృదయం నుండి, గుండెలో నుండి. మనకి ఆ ప్రభు గుండెలో నుండి ఆ రక్తము స్రవిస్తున్నట్లుగా కనపడుతుందా? నీకేమైనా కనపడుతుందా? ప్రభు హృదయం చీల్చబడినట్లుగా, ప్రభు గుండె పగిలిపోయినట్లుగా బలహీనమైన దేహం అయినది. సరిగా తిండి ఉండదు, నిద్ర ఉండదు, మంచి జిమ్ బాడీ ఏం కాదు ఆయనది. టైం టు టైం తినడం, టైం టు టైం నిద్రపోవడం, కనీసం తలవాల్చడానికి ప్లేస్ కూడా ఉండదు ఆయనకి. తినడానికి చెట్లకున్న కాయలు కోసుకోవడానికి ఆశపడినాడు ఆయన. అంటే సఫిషియెంట్ ఫుడ్ కూడా లేదు యేసు ప్రభు వారికి. ఇక అలాంటి బాడీ ఎంత ఆరోగ్యంగా ఉంటుందో ఊహించండి.
భక్తులు చెప్తారు, భూమి మీద ఉన్న ఏ మనిషి కూడా అన్ని రోగాలను భరించలేడు. అన్ని రకాలైన రోగములు ఎంత బలహీనపరచబడగలదో ఒక మనిషి దేహం అంత లోతుగా బలహీనపరచబడింది యేసు ప్రభు వారి దేహం. అణు అణువున అవయవ అవయవము కూడా, ప్రతి అవయవము గాయపరచబడింది. ప్రభు ప్రభు అవయవము, ప్రతి అవయవము కూడా ఇది లేదు, ఈ చేతికి గాయం లేదు, ఈ చేతికి దెబ్బ లేదు అనడానికి లేదు. జీవితం అంతటికి, బాడీ అంతటికి మూలాధారం ఇదే. అన్ని అవయవాలకి రక్తాన్ని పంపు చేసేది ఇదే హృదయమే. ఈ హృదయమే ఒత్తిడికి మరింత ఆతురపడి వేదన పడి ప్రార్థన చేయగా ఆయన చెమట గొప్ప రక్త బిందువుల వలె నేల మీద పడెను. గొప్ప రక్త బిందువులు, జస్ట్ రక్త బిందువులు కాదు, గొప్ప రక్త బిందువులు. ఆ గొప్ప రక్త బిందువులు ఎప్పుడైనా కనపడ్డాయా? ఆ గొప్ప రక్త బిందువులు, ఆ రక్తపు బిందువులు నీకు కనబడకుండా నీకు దేవునికి మధ్య ఉన్న సహవాసం నీకు ఎలాగ అర్థమవుతుంది కదా? మనకి ఎలాగ అర్థమవుతుందా సహవాసం? ఏదో బాధల్లో ఉన్నప్పుడు దేవాని ప్రేమ కావాలి, దుఃఖంలో ఉన్నప్పుడు దేవాని ప్రేమ కావాలి, కష్టంలో ఉన్నప్పుడు దేవాని ప్రేమ కావాలి. అసలు ప్రేమ ఏంటి? అసలు ఎందుకు ప్రేమ? అప్పుడు కదా చెప్పగలము, దేవా నీ ప్రేమ మరణమంత బలవంతమైనదని అంత కలిసి చెప్పగలము. ఎప్పుడు చూస్తాం ఇంకా ఆయన రక్తాన్ని? ఇంతకుముందు ఒకసారి మనం చెప్పుకున్నాం, రక్తము ఉడికిపోతున్నప్పుడు ప్లస్ రక్తము ఓడ్చిపడుతున్నప్పుడు ఆ రక్తంలో ఒక స్వరం ఉంటుంది. నీ తమ్ముని రక్తము, ఆది కాండం నాలుగవ అధ్యాయం, రక్తానికి ఒక స్వరం ఉంది. పదవచనం, నీ నీ తమ్ముని రక్తము యొక్క స్వరము,
తమ్ముని రక్తము యొక్క
నేల మీద నాకు మొరపెట్టుచున్నది.
నేల మీద.
the voice of thy brother's blood. రక్తానికి స్వరం ఉంది, అది వినపడుతుందా మనకి? రక్త స్వరం వినపడదు మనకి. నా కుమారి, నా కుమారుడా వినపడుతుందండి, తప్పు కాదు, వినపడుతుంది. అలా కూడా దేవుడు మాట్లాడతాడు, నా కుమారి వినుము అని మాట్లాడతాడు. కానీ నీ కోసం కార్చిన, నీ కోసం ఓడవబడిన ఆ రక్తము కార్చబడింది కదా, ఆ రక్తమని, ఆ రక్తము, ఆ రక్త స్వరము నీకు వినపడకుండా ప్రభు స్వరం నువ్వు ఎలా వినగలుగుతావు? నీకు ఎలా అర్థమవుతుంది? ప్రభు నీ రక్తంతో నిలువెల్లా నన్ను కడుగు అని అంటావు, ఎలా కడుగుతాడు ఆయన?
కడుపులో నొప్పి వస్తుంది, ప్రభువా నీ రక్తం ప్రోక్షించు. కన్ను సరిగ్గా కనపడదు, ప్రభువా నీ రక్తం ప్రోక్షించు. లివర్ సరిగ్గా పనిచేయదు, నీ రక్తం ప్రోక్షించు. ఎలాగ ప్రోక్షిస్తాడండి? ఎలాగుంటది ఆ రక్తము? నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేలలో నుండి ఆకాశమందున్న నేను నాకు అక్కడికి వినపడుతుంది, నీకు వినపడట్లేదా అంటే విసుగ్గా మాట్లాడతాడు. ఎవరు? చిరాకు పడి మాట్లాడతాడు, కనీస గౌరవం కూడా లేకుండా మాట్లాడతాడు. నా తమ్మునికి నేనేమైనా ఇంకెందుకు వినపడుతుందా స్వరం? అక్కడ నుండి నా దేవునికి వినపడింది, నీ తమ్ముని యొక్క రక్తం యొక్క స్వరం నాకు వినపడుతుంది, నీకు వినపడట్లేదా? నీకోసం ఇంకా కార్చుతుండిన, ఇంకా కారుతూ ప్రవహిస్తూ ఉండిన ఆ రక్త స్వరము, ఇంకా నీకోసం మూలుగుతున్న రక్తము, వేడి రక్తము ఆ లైవ్ గా అప్పుడే చిందించి ఆ పాటలో భక్తుడు పాడుకున్నాడు, నన్ను బ్రతికించడానికి నేల మోపబడిన నా తల పైకెత్తడానికి, ఓ సహోదరుడా సహోదరి, నీకోసం నీ తల పైకెత్తడానికి వేడి వేడి రక్తం ఇప్పుడే ఒలికించబడుతుంది, నువ్వు కనపడట్లేదా నీకు? అది వేడి వేడి రక్తం మరుగుతూ కనబడుతుంది, కార్చబడుతుంది. ఆ కార్చబడుతున్న రక్తం నీకు కనబడట్లేదా? నిజంగా నీ పట్ల వినియోగింపబడిన ప్రేమ, ఇంకా నీ పట్ల వినియోగించబడుతున్న ప్రేమ, అది నువ్వు గ్రహించనంత వరకు దేవుడు ఎవరో తెలియదు మనకి. చెప్పలేము ఆయన గుణగణాలు ఏంటో, చెప్పలేము ఆయన ఏమై ఉన్నాడు, ఆయన ఎవరై ఉన్నాడో. రాత్రి నీ పట్ల వినియోగింపబడుతున్న ప్రేమ ఏంటో తెలుసుకో, ఎంతో తెలుసుకో అని చెప్తుందండి మొదటి అధ్యాయంలో పదమూడవ వచనం.
నా ప్రియుడు నా రొమ్మునందు గోపసరమంత సువాసన గలవాడు.
నా ప్రియుడు నా రొమ్మున నుండి గోపరసమంత సువాసన గలవాడు నా రొమ్ముననున్నాడు అంటుంది ఇక్కడ ఎనిమిదవ అధ్యాయం ఆరో వచనంలో. నీ రొమ్మున నన్ను ఉంచుకో. ఎందుకంటే మొదటి అధ్యాయం నుండి అది స్టార్టింగ్ లెవెల్ అన్నమాట. నాకు నీ ప్రేమ కావాలి, నేను నీ ప్రేమను రుచించాలి, నాకు నీ ప్రేమ రుచి తెలియాలి, నీవు నన్ను ప్రేమించాలి అని ఎప్పుడు ప్రేమను హత్తుకొని ఉండేదామె. ఎప్పుడు కూడా హత్తుకోవాలి, కౌగిలించుకోవాలి, దగ్గరగా ఆదుకోవాలి ప్రేమని. నా రొమ్మున నుండే గోపరసమ గోపరసము వలె ఉంచుకున్నాను నా నా ప్రియుణ్ణి నా రొమ్మున. ఇప్పుడు ఎనిమిదవ అధ్యాయంలో అంటుంది, నువ్వు నా రొమ్మున కాదు, నేను నీ రొమ్మున నీ హృదయము మీద నన్ను నామాక్షరంగా ఉంచు ఉంచుకొనుము. మనం అంటాం అలాగా? ఎప్పుడు అంటాం అలాగా?
ఒకవేళ ఇప్పటికిప్పుడు మన పేరు తీసుకెళ్లి ప్రభు తన హృదయం మీద మోయాలంటే ఆ పేరులో ఎంత బరువు ఉంటుందో, ఎంత లోకం ఉంటుందో ఆ పేరులో, ఎంత పాపం ఉంటుందో. ఆ పేరును మోసేటప్పుడు లోకమంతా, నీలో ఉన్న లోకం పాపమంతా మోయాల్సి వచ్చింది ఆయన. అందుకే మనం అడగలే కదా. మోషేని గురించి దేవుడిచ్చిన సాక్ష్యం ఏంటంటే, నీ పేరును బట్టి నువ్వెవరో నాకు తెలుసు. I know you by your name. సంపూర్ణంగా ఎలాంటి లోపం కనబడట్లేదు నాకు. నీ పేరు వెనక ఎలాంటి హిస్టరీ లేదు. ఇప్పుడు మన పాన్ కార్డ్ నెంబర్ ఉంటుందా? పాన్ నెంబర్ ఉంటుందా? ఆధార్ కార్డ్ నెంబర్ ఉంటుందా? ఆధార్ కార్డ్ నెంబర్ టైప్ చేయగానే అసలు మనం ఎవరము, మేలా ఫీమేలా, అసలు మనం ఎక్కడెక్కడ ఏమేం చేసాము, మనం ఎక్కడెక్కడ ఏ ఏ వస్తువు కొన్నాం, ఏ ఏ పొలాలు ఉన్నాయి. ఇక్కడ మందిరానికి వచ్చినాక ఏం లేదు దేవా నువ్వే అంటాం, కానీ మన నెంబర్ ఒకటి కానీ మన డీటెయిల్స్ అన్నీ వస్తాయి. మనకి ఎవరెవరు ఉన్నారు, మనకి మనకి ఏం పొలాలు ఉన్నాయి, మనకి ఏం ఇల్లులు ఉన్నాయి, ఎక్కడెక్కడ ట్రాన్సాక్షన్ చేసాం మనం. జస్ట్ ఒక నంబరే, ఆధార్ కార్డ్ నంబరే కదా, పేరు కూడా కాదు అది, జస్ట్ ఒక నంబరే. ఆ నంబర్ కొడితేనే మన డీటెయిల్స్ అన్ని వచ్చినప్పుడు మన పేరు దేవుడు మోయాలంటే ఇక్కడ భూమి మీద ఎవరికి తెలియదు. ఆ ఫలానా మనిషి అని అంటే చాలా శుద్ధమైన మనిషి, అసలు భక్తి విషయంలో, ప్రార్థన విషయంలో, వాక్యం విషయంలో, పరిచయ విషయంలో అని భూమి మీద లోకంలో మన నేమ్, మన పేరు కళంకం కనపడకుండా నలుగురిలో నిలబడినప్పుడు జాగ్రత్తగా కాపాడుకుంటాం మనం. నువ్వు చెప్పగలుగుతావా దేవా, నన్ను నన్ను నీ హృదయం మీద నామాక్షరంగా ఉంచుకోనండి అని? ఎంత ధైర్యం, ఎంత ధైర్యం కావాలా మాట అనడానికి? కావాలా? ఎంత ధైర్యం కావాలి? నిత్యము అహరోను ప్రధాన యాజకుడు నిత్యము ఇశ్రాయేలీల పేర్లని తన రొమ్మున భరిస్తూ ఉండాలి, ఎప్పుడు భరిస్తూ ఉండాలి. ఊరీము తుమ్మీము ఎప్పుడు తన రొమ్మున ఉండాలంతే. నీ పేరు నా పేరు మనం అలా చెప్పగలుగుతామా అంత ధైర్యముగా? కొంచెం ఏదైనా ప్రధాన యాజకుల్లో కానీ ఆ న్యాయ విధాన పథకం, ఆ రొమ్మున పేర్లు భరించే వ్యక్తులు ఎక్కడైనా లోపమో దోషమో ఎక్కడైనా చిన్నదేదైనా కనబడిందా అంతే, వారు అక్కడికక్కడే నశించిపోతారు. దేవుని కోపం అక్కడే దిగొస్తుంది, అక్కడికక్కడే దిగొస్తుంది.
నీ పేరు, నీ జీవితం, నిన్ను దేవుడు తన హృదయం మీద నామాక్షరంగా, దేవా నీ కనుదృష్టి నా మీద ఉంచు, నీ చల్లని చూపు ఎప్పుడు నా మీద ఉండాలి, పరలోకము నుండి నీ కన్నులు నేను ఎక్కడికి వెళ్ళినా తిరుగుతా ఉండాలి, నా కాలు ఎటు తిరిగినా కానీ నా వైపు తిరుగుతూ ఉండాలి అని నేను అడుగుతాం. ఓకే, అవును, దేవుని కాపుదల కావాలి, రైటే. ఆయన కావాలి, ఆయన భద్రత, ఆయన సంరక్షణ, పోషణ కావాలి, రైటే. నువ్వెప్పుడు ఆయన హృదయం మీదకి వెళ్తావు? నీ పేరు ఎప్పుడు ఆయన హృదయం మీదకి వెళుతుంది? వారి పేర్లు నీ హృదయం మీద మోయాలి నువ్వు అని ప్రధాన యాజకునికి దేవుడు ఆశపడి ఇష్టపడి నా వారి నీ హృదయం మీద నువ్వు నా దగ్గరికి వచ్చినప్పుడు ఎల్లా, మందసం ఎదుటికి వచ్చినప్పుడు ఎల్లా, దేవుని పరిశుద్ధ స్థలంలోకి వచ్చినప్పుడు ఎల్లా నాకు ఆ పేర్లు కనబడతా ఉండాలి. ఎందుకంటే ఆ గోత్రాల వారు అందరూ దేవుని సన్నిధిలోకి రాలేరు, వచ్చే అధికారం లేదు, అవకాశం లేదు. కానీ వారి పేర్లు నాకు ఎప్పుడు కనబడుతూనే ఉండాలి. అదే మాటలు తీసుకొచ్చి పరమగీతంలో ప్రియురాలు అంటుంది, నన్ను ఉంచుకొని హృదయం మీద. దేవుని ప్రేమ నీ మీద ఎంత బలవంతముగా వినియోగింపబడుతున్నదో, ఆ ప్రేమ ఎంతైనాదో నువ్వు గ్రహించితే ఆ ప్రేమలో ప్రేమతో ధైర్యంతో మనం కూడా షోలమితితో కలిసి మాట్లాడగలుగుతాం. దేవా నీ హృదయం మీద నన్ను ఒక సీల్గా ఉంచుకోనండి. దేవుడు తన ప్రేమతో మనల్ని ముద్రించడం కాదు, నీ ప్రేమని నా మీద అట్లా ముద్ర వేయి, ఇంకా నేను రేపు లేచినప్పుడు నిజంగా నా మీద దేవుని ప్రేమ ఉందా లేదా అని మళ్ళీ నేను డౌట్ పడకుండా ఒకసారి నీ ముద్ర నా మీద వేసాయి, నీ సీల్ నా మీద వేసాయి. ఏదన్నా శ్రమలో, శోధనలో, ఏదన్నా ఇబ్బంది కలిగినప్పుడు నిజంగా దేవుడు నన్ను చూస్తున్నాడా లేదా, నిజంగా నా మీద దేవుని ప్రేమ ఉందా లేదా అని నేను మళ్ళీ డౌట్ పడకుండా, నిన్ను సందేహించకుండా ఒకేసారి సీల్ వేసేయి, నీ సీల్ నా మీద వెయ్యి అని అడగడం కాదు, నీ ముద్ర నా మీద ఉండాలి అని అడగడం కాదు, నా ముద్ర నీ మీద ఉండాలి. అస్సలు సంకోచమే లేదా మీలో, భయమే లేదా మీలో? ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వచ్చింది. ప్రేమ మరణం మరణం అంత బలవంతమైనది, ఈర్ష్య పాతాళం అంత కఠోరమైనది. అంత బలవంతమైన ప్రేమ నా మీద కనపరిచినప్పుడు నా పేరు నీ మీద ముద్రగా వేసుకోవడంలో లోపమే ఉంది, తప్పే ఉంది ప్రభువా.
నిజంగా మన హృదయాలు ఎంత తెరవబడాలో, ఎంత వెలిగించబడాలో కదా. నీ మీద ఎంత బలవంతమైన ప్రేమ వినియోగింపబడుతుందో గ్రహించాలి, వివేచించాలి. నీ కళ్ళు తెరవబడాలి. మరణం అంత బలవంతమైనదా? అగాధ సముద్రాలు కూడా ఆర్పలేవా? చిన్న చిన్నవే, చిన్న చిన్న ఈగలే మన ప్రేమను ఆర్పివేస్తాయి. కానీ ఆమె అంటుంది, నా మీద నీకున్న ప్రేమ ప్రేమని అగాధ సముద్ర జలాలైన ఆర్పివేయలేవు అని నాకు తెలుసు. నదీ ప్రవాహాలైనా ముంచివేయలేవని నాకు తెలుసు. మరి నీకు నాకు తెలుసా? ప్రభు సన్నిధిలో వేడుకున్న ప్రభా, నా మీద నువ్వు ఎంత ప్రేమ వినియోగిస్తున్నావో, ఎంత ప్రేమ కనుపరుస్తున్నావో నేను అది గ్రహించాలి. నా హృదయం తెరువు. ప్రేమ దేవుని హృదయాన్ని, మన హృదయాన్ని అంటుకట్టేస్తుందండి, కలిపేస్తుంది. ప్రేమ, దేవుని ప్రేమ. ఆ ప్రేమలోనే మనం ఆయనతో ఐక్యమవుతాం. ఆ ప్రేమలోనే మనం ఆయనతో ఒక్కటవుతాం. ప్రభు సన్నిధిలో వేడుకుందాం, దేవా నిజంగా నా జీవితం ఏంటి, నా ప్రాణం ఏంటి, నా మనస్సు ఏంటి, నా హృదయం, నా బుద్ధి, నా స్వభావం ఏంటి, కానీ నా మీద మీరు వినియోగిస్తున్న ప్రేమ ఏంటి, నేను అది గ్రహించాలి. నా హృదయం తెరువు. ఆమె అంటుంది మరణమంత బలవంతమైనదని, నేను అది గ్రహించాలి. ఆమె మీద కనపరుస్తున్న ప్రేమను చూసి శత్రువుకి పాతాళం క్రియేట్ చేసేంత ఈర్ష్య పుడుతుందంట. ఆమె మీద వినియోగింపబడుతున్న ప్రేమని అగాధాలైన ముంచివేయలేవు. ఆమె అంటుంది, ప్రభువా నేను అది గ్రహించాలి. నా హృదయం తెరువు, నా మనోనేత్రాలు వెలిగించు. అది ఎప్పుడు ఆ ప్రేమలో నేను ఎప్పుడు అనుక్షణము బ్రతుకుచున్నట్లు, ఆ లైవ్ లో ఉండునట్లుగా, లైవ్ లో ఉండునట్లుగా ప్రేమలో నా హృదయం ఎప్పుడు మండుచుండనివ్వయ్యా అని ప్రభు సన్నిధిలో వేడుకుందాం. ప్రభు సహాయపడతారు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్.